తన అందం పైన కనుపడ్డ ఒక రాజు నుండి తనని తన రాజ్యాన్ని కాపాడడానికి ఆత్మాహుతి చేసుకున్న వాసవి మాత కథ ఇది. అది పదకొండవ శతాబ్దం. రాజా కుసుమశ్రేష్ఠి, రాణి కుసుమాంబ వాసవి మాతకి జన్మనిస్తారు. వాసవి మాత చిన్నప్పటి నుండి శివారాధన చేసేది. తను ఎప్పటికీ కన్యగానే ఉండిపోవాలని నిర్ణయించుకుంటుంది. వాసవి మాతని ఒక రోజు విష్ణువర్ధన అనే రాజు చూస్తాడు. తన సౌందర్యాన్ని చూసి మైమర్చిపోయి ఎలా అయినా తన్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. వాసవి మాత పెళ్లిని తిరస్కరించిందని తెలుసుకుని పెళ్లి ఒప్పుకోపోతే ఆ రాజ్యం మీద యుద్ధానికి వస్తానని బెదిరిస్తాడు. కుసుమశ్రేష్ఠి ఈ సమస్యకు పరిష్కారం కోసం ఏడు వందల పద్నాలుగు గోత్రాల వాళ్ళని పిలిచి సమావేశం పెడతాడు. అందులో ఆరు వందల పన్నెండు గోత్రాల వాళ్ళు ఇష్టం లేకపోయినా రాజుకిచ్చి పెళ్లి చేయండి, లేకపోతే మనందరి ప్రాణాలు పోతాయని అంటారు. నూట రెండు గోత్రాల వాళ్ళు మాత్రం వాసవి మాతకి సపోర్ట్ చేస్తారు. ఆ రాజు ఏం చేసినా పర్వాలేదు, ఇష్టం లేని పెళ్లి చేసుకోవద్దంటారు. వాసవి మాత విష్ణువర్ధన్ నుండి తనని తన రాజ్యాన్ని కాపాడడానికి ఆత్మాహుతి చేసుకోవాలని అనుకుంటుంది. తనతో పాటు నూట రెండు గోత్రాల వాళ్ళు కూడా ఆత్మాహుతి చేసుకోవడానికి రెడీ అవుతారు. అప్పుడు ఆ వాసవి మాత పరమేశ్వరి అవతారంలో వాళ్ళకి కనిపించి, నా కోసం ప్రాణత్యాగం చేస్తున్న మీ గోత్రాల వాళ్ళని ఎప్పుడూ చల్లగా చూస్తానని మాటిచ్చి ఆహుతైపోతుంది. వాళ్ళు కూడా ఈ దైవ కార్యంలో పార్టిసిపేట్ చేసినందుకు గర్వంగా ఫీల్ అయ్యి ఆహుతవుతారు. యుద్ధానికి వచ్చిన రాజు పొలిమేరలోనే రక్తం కక్కుని చనిపోతాడు. ఇంత చరిత్ర గల ఆలయం వెస్ట్ గోదావరి తణుకుకి ఇరవై కిలోమీటర్ల దూరంలో పెనుగొండ అనే ఊర్లో ఉంది. ఇలా.